హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా వాడు చూస్తున్నారు కదా, ఫుల్ క్రాంకీగా ఉన్నాడు. రీజన్ ఏంటంటే మా వాడి బుగ్గలు బూరెల్లాగా వాసిపోయినాయి అనమాట. చెంపల వాపు వచ్చిందండి. సో మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉండిద్ది, చెంపలమ్మ అంటారు కదా. సమ్ సమ్మర్కి ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా బాబుకి వచ్చిద్దని. లెగవగానే అలా రెండు చెవుల దగ్గర వాసు ఉండేలాగా నాకు భలే బాధేసింది. ఏం చేయాలో కూడా ఒక క్షణం అయితే అసలు ఏం అర్థం కాలేదు. ఇంకా నాకు నాకు తెలిసిన వనజక్క ఉంటే అక్కకి ఫస్ట్ నే నాకైతే అక్కే గుర్తొచ్చింది. అక్కకైతే అన్నీ తెలుసు, బాగా చెప్పిద్ది, అంటే ఎలా వాడాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి అలా అన్నీ చెప్పిద్ది కాబట్టి ఇంకా వెంటనే అక్కకు ఫోన్ చేస్తే ఇలా వేపాకు కొంచెం పసుపు నువ్వుల నూనె కలిపి మిక్సీకి వేసి మెత్తటి పేస్ట్లా చేసేసి ఇంకా ఆ పేస్ట్ని డైలీ చెంపలకు పూయమని చెప్పింది. ఇంకా అక్క తర్వాత మా అమ్మకి ఫోన్ చేసి మా అమ్మకి కూడా చెప్పాను ఇలా వచ్చిందమ్మా అని. ఇంకా అక్క కూడా ఫోన్లో చెప్పింది. మళ్ళీ పాపం ఇంటికి వచ్చి వాడి బుగ్గలు అవన్నీ అది చూసి ఇలా చెయ్యాలి, ఇలా జాగ్రత్తలు తీసుకోవాలి అని ప్రతిదీ ఏ టు జెడ్ చెప్పిందనమాట. నిజంగా అసలు అక్కకి చాలా చాలా thanks చెప్పొచ్చు. మా వాడికి చంపలాపు వచ్చిన ఫస్ట్ డే నుంచి తగ్గేదాకా ప్రతిరోజు బంటమ్మకి ఎలా ఉంది, తగ్గిందా లేదా అని మెసేజ్లు పెడతానే ఉండిద్ది. ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రతిదీ నేను మర్చిపోయినా అన్నీ చెప్తా ఉండిద్ది. నాకు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది. ఈ రోజుల్లో ఎవరి లైఫ్ వాళ్ళదే కదా, ఇలా బాగాలేదంటే అవునా బాగాలేదా తగ్గిద్దిలే అని ఒకసారి అడుగుతారు, రెండుసార్లు అడుగుతారు అంతే కదా. ఈ అక్క మాత్రం తగ్గేదాకా కంటిన్యూస్గా అడుగుతానే ఉంది. అలాగే సారీ ప్రతిదీ జాగ్రత్తలు చెప్తానే ఉంది. జనరల్గా అయితే నేను అందరితో వెంటనే కలిసిపోయే రకం అయితే కాదు. కలిస్తే మాత్రం వాళ్ళు నాకు బాగా కనెక్ట్ అయితే ఇంకా వాళ్ళతోనే ఉంటాను, ఆ టైప్ అనమాట. ఈ అక్క మేము ఇంటి ఎదురెదురు అంటే పక్క పక్కన ఉండేటప్పుడు నేను ఇరవై నాలుగు గంటలు ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. ఈ అక్కతో ఉంటే కొంచెం ధైర్యంగా ఉండిద్ది అనమాట. తెలియని చెప్పిద్ది, చక్కగా నేర్పించిద్ది, పూజలైనా బయట ముగ్గులైనా నాకు ఏదైనా రాకపోయినా హెల్ప్ చేసిద్ది, చాలా హ్యాపీగా ఉండేది. ఇంకా మేము ఇల్లు మారాక కొంచెం దూరం అయింది, అయినా సరే నాకు ఏదైనా డౌట్ వచ్చినా నాకు ఫస్ట్ గుర్తొచ్చేది కావల్లో మాత్రం అక్కే. ఏది అడిగినా సరే వెంటనే ఆన్సర్ చెప్పిద్ది. కావల్లో నాకు తెలిసింది తక్కువ మంది అయినా సరే అందరూ నాకు నాతో మంచిగా ఉంటారు, నాకు బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. వానచక్క, నందిని, మేఘనక్క వాళ్ళ ఫ్యామిలీ ఇలా అందరూ నాకు తెల తెలియడమే కావల్లో చాలా తక్కువ మంది. ఆ తెలిసిన వాళ్ళందరూ కూడా నాకు నాతో చాలా బాగుంటారు. ఇందుకు మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా పోతే చూస్తున్నారు కదా, ఇలా చంపలాపు వచ్చినప్పుడైతే ఇలా వేపాకు మాత్రం ఖచ్చితంగా పూయాలి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా, వేపాకు పసుపు అలాగే దీపారాజనకు వాడతాం కదా నువ్వుల నూనె, అది కొంచెం వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసి చెంపల వరకు పూస్తూ ఉన్నాను. ఎక్కడైతే వాపుగా కనిపిస్తుందో అక్కడి వరకు పూస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా జాగ్రత్తలు వచ్చేసి ఇలా చెంపల వాపు వచ్చినప్పుడు మన ఇంట్లోకి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే వెంటనే పసుపు నీళ్ళు చల్లాలి. బయట నుంచి ఎవరు మన ఇంట్లోకి వచ్చినా సరే కాళ్ళు కడుక్కొనే ఇంట్లోకి రావాలి. చెంపల వాపు అంటే ఈమె కూడా ఒక అమ్మవారి టైప్ అనమాట. నాకు చిన్నప్పటి నుంచి చెంపలవాపు అంటే తెలుసు, కానీ మా బాబుకి వచ్చిద్దని మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకో కొంచెం బాధగా ఉంది. అయినా సరే పిల్లలకి అలా వస్తేనే మంచిదంట, అలా తల్లి ఒంట్లోకి వస్తే. వీడేంటంటే కొంచెం సెన్సిటివ్, దేనికి అంతగా తట్టుకోలేడని నాకేమో భయం వేస్తూ ఉండిద్ది. వెతుక్కుంటూ అమ్మవారు మా ఇంటికే రావాలా అన్న బాధ. ఇంకా మ్యాక్సిమం పిల్లలకి ఆ చెంపల వాపు వస్తే ఫైవ్ డేస్ లేదంటే సెవెన్ డేస్ వస్తు ఉండిద్ది. ఇంకా మెడిసిన్ అయితే ఏమీ తినలేరండి, గొంతు నొప్పి అని నమలలేమని అస్సలు అంటే అసలు ఏమీ తినరు. అందుకని చెప్పేసి మ్యాక్సిమం అసలే సమ్మర్ కదా, ఇంకా ఏమీ తినకపోతే మరీ నీరసం పడిపోతారని ఓన్లీ లిక్విడ్స్ వరకే ఇస్తూ ఉన్నాము. కొబ్బరి నీళ్ళు ఎక్కువ తాపాలి, లోపల వేడి అవన్నీ తగ్గుతాయి. చూస్తున్నారు ఇలా ఆరిపోయే కొద్దీ పూస్తానే ఉండాలి. ఫస్ట్ డే అయితే నాకు తెలియక చూస్తున్నారు కదా, ఇలా మరీ వాడికి బాగా ఎండిపోయి చీదర పుట్టేసిద్ది అని చెప్పేసి స్నానం అస్సలు చేపించకూడదంట. ఇంకా అందుకని ఒళ్ళు తుడుస్తున్నాను. నేనైతే తెలియక ఇలా క్లీన్ చేసేసాను, కానీ అలా క్లీన్ చేయకూడదంటండి. ఫైవ్ డేస్ అలా ఆరిపోయే కొద్దీ ఆ వేపాకు అనేది పెడతానే ఉండాలి, కానీ ఇలా ఒళ్ళు తుడిచి అలా చేయకూడదంట. సో నేనైతే ఇంకా వాడికి మరీ చీదర పుడుతుందని తెలియక తుడిచేసాను. ఇంకా తుడిచేసాక మళ్ళీ డౌట్ వచ్చింది, అందుకని చెప్పేసి మళ్ళీ అక్కనే కడు అదే అక్కనే కనుక్కుంటే తుడవకూడదు, ఆరిపోయే కొద్దీ పూస్తూ ఉండాలని చెప్పింది. అందుకని చెప్పేసి మళ్ళీ పూసేసాను. ఇంకా నైట్ అయితే ఇలా అసలు ఏమి తినకుండా మరీ నీరసం పడిపోతారని రాగి ఇడ్లీ చూస్తున్నారు కదా, ఇలా ఒకటే పెద్ద ఇడ్లీ చేసేసి ఆ రాగి ఇడ్లీ అయితే తినిపించేసాను. ఇంకా బయట మెడిసిన్ కూడా ఉండిద్ది. ఇంకా పూర్తిగా మరీ అలా పాతకాలంలో అమ్మవారినే కాకుండా కొంచెం సైంటిఫిక్గా ఇలా మందులు కూడా మెడిసిన్స్ కూడా ఉంటాయి. మెడికల్ షాప్లో కనుక్కొని అక్కే ఇలా మెడిసిన్స్ కూడా రాసిచ్చింది. సో అవైతే తీసుకొచ్చాము. ఇది వచ్చేసి యాంటీబయాటిక్, లోపల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా అది చనిపోయిద్ది అనమాట. ఇది మ్యాక్సిమం జ్వరం చే అదే జ్వరం వచ్చినా జలుబు చేసినా ఖచ్చితంగా మెడికల్ షాప్లో ఇస్తారు. ఇంకా మా బాబుకి కూడా ఇచ్చారు. ఏముండదు, సెలైన్ బాటిల్ విడిగా ఉండిద్ది కదా, అది తీసుకొని పౌడర్లో కలిపి బాగా షేక్ చేసేసి త్రీ డేస్ ఉదయం సాయంత్రం ఒక్కొక్క మూత తాపుతూ ఉండాలన్నమాట. లోపల ఏదైనా బ్యాక్టీరియా క్రిములు అలాంటివి ఉంటే చనిపోతాయి అన్నమాట. ఇది కూడా ఈ మెడిసిన్ కూడా ఇచ్చారు. నేనైతే ఇంకా ఈ ఫైవ్ డేస్ ఆ వేపాకు పూస్తూనే ఉన్నాను. అలాగే ఈ మందులు కూడా డాక్టర్ ఇచ్చినవి కూడా మందులు వాడుతూ ఉన్నాను. ఇంకా మా బాబుకి ఫుడ్ ఏమీ తినట్లేదని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇస్తే కొంచెం ఇష్టంగా తినడానికి ట్రై చేస్తున్నాడు. అసలు నవలలేక ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా బనానా ఉంటే కొంచెం పెట్టాను. అలాగే సాయంత్రం పూట చూస్తున్నారు కదా, మేమైతే టీ తాగి మా మామయ్యకి ఎలాగో పెట్టాలి కాబట్టి టీ పెట్టేశాను. మా బాబుకి మాత్రం రాగి జావ టీ అస్సలు తాగడు. అలా తాగడం కూడా చాలా తప్పండి. మనం తాగేటప్పుడు వాళ్ళు అడిగినా సరే అసలు ఎంకరేజ్ చేయకూడదు. అందుకని చెప్పేసి వాడికైతే ఇలా గ్లాస్లో రాగి జావ కాసి కాసేపు చల్లారనిచ్చాను అనుకోండి, మేము టీ తాగే తాగేటప్పుడు వాడు హ్యాపీగా రాగి జావ అయితే తాగేస్తాడు.
జావ ఇష్టంగానే తాగుతాడండి, పెద్ద బతిమలాడే పని ఏమి ఉండదు, చాలా ఇష్టంగా తాగుతాడు, అలవాటైపోయింది. ఇంకా అన్నం తినట్లేదని చెప్పేసి ఇలా ఒకరోజేమో రాగి ఇడ్లీ, ఒకరోజు మామూలు ఇడ్లీ, ఒకరోజు ఉప్మా, ఇలా వాడికి నచ్చింది ఏదో ఒక విధంగా కొంచెం కొంచెం పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఈ ఫైవ్ డేస్ వాళ్ళకు తినడానికి అసలు తినబుద్ధి కాదు, తిన్నా కక్కుంటూ ఉంటారు ఇలా బాగాలేనప్పుడు. ఇంకా వాడికి ఉప్మా అయితే చాలా ఇష్టం అని చెప్పేసి మళ్ళీ ఎల్లో కలర్ ఉప్మానే ఇష్టము, అదే గోధుమ రవ్వ ఉప్మా అంటేనే ఎక్కువ ఇష్టము. ఇంకా అందుకని చెప్పేసి అదే కొంచెం కొంచెమే పెడుతూ ఉన్నాను. ఫ్రూట్స్ కూడా ఒకరోజు అరటికాయ ఇచ్చాను అనుకోండి, ఒకరోజు క్యారెట్ ఇలా జ్యూస్ చేసి వాడికి ఏది నచ్చితే అది. మరీ ఫోర్స్ చేసి పెట్టినా సరే కక్కుంటున్నాడు, అందుకని చెప్పేసి వాడికి ఏదైతే ఇష్టమో అదే కొంచెం లిక్విడ్లా చేసి తాపుతూ ఉన్నాను అనమాట. మరీ అసలు ఏమి తినపోతే నీరసం పడిపోతారు కదా, అందుకని చెప్పేసి బలవంతంగా అన్నం పెట్టినా కక్కుంటున్నాడు. అందుకనే ఇలా ఇంక ఈ ఫైవ్ డేస్ అలా అలా గడిచిపోయినాయి చిన్నగా. ఇది వచ్చేసి థర్డ్ డే అనమాట, కొంచెం తగ్గింది పాపం. ఫస్ట్ డే బాగా నీరసంగా ఏమీ మింగలేక కక్కుకోవడం అలా చేస్తూ ఉన్నాడు. ఇది వచ్చేసి ఫోర్త్ డే కొంచెం నార్మల్ అయిపోయింది, చూస్తున్నారు కదా, మామూలు ఫేస్కి రావడం స్టార్ట్ అయింది. ఇంకా వాడిని ఎంగేజ్ చేయడానికి ఏదో ఒకటి ఆడిపిస్తూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే ఇలా కర్బూజా కాయ అయితే కోసుకొని తింటూ ఉన్నాం. మేము తింటూ ఉన్నామంటే వాడికి ఆటోమేటిక్గా తినాలి అనిపిస్తుంది. వాడు ఒక్కడినే సపరేట్గా ఫోర్స్ చేసినా నేను నవ్వలేను, నేను తినను అంటూ ఉంటాడు. అందుకని చెప్పేసి ఇంక అందరం అలా కలిసి తింటుంటే వాడు ఇష్టంగా తింటాడు. ఈ సమ్మర్కి ఇంకేముంటాయి చెప్పండి, ఇదే కర్బూజా కాయ, వాటర్ మెలను, కొబ్బరి నీళ్ళు, ఇవే మ్యాక్సిమం ఎక్కువగా తాపుతూ ఉన్నాము లిక్విడ్స్ రూపంలో నవలలేడని. ఇంకా చెంపల వాపు వచ్చిన వాళ్ళైతే ఇంకా రెండోసారి రాదనుకుంటా. రాని వాళ్ళకైతే మా చిన్నప్పుడు అయితే బీరకాయ సొరకాయ సొరకాయ ఉండిద్ది, దాన్ని చిన్న ముక్కగా చేసి బాగా ఎండబెట్టి మధ్యలో చిన్న రంధ్రం పెట్టి ఆ దారం అదే దండలా కట్టుకుంటాం అనమాట. అలా సొరకాయ బెల్లు ఉంటే మెడలో చెంపల వాపు అమ్మవారు ఇలాంటివి రావు అని అంటారు మా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు అవన్నీ ఎవరు పాటిస్తున్నారు చెప్పండి. అందుకని చెప్పేసి ఇంకా బయట మెడిసిన్స్ వాడితే ఇలా వేపాకు క్రీమ్ అయితే పూస్తూ ఉన్నాను. వేపాకు కూడా బాగా లేతాకులే ఉండాలి, లేతాకులు అయితే కొంచెం త్వరగా తగ్గిద్ది అని. ఇంకా మేము తినేటప్పుడు మా పాపకు కూడా కొంచెం కొంచెం నాకిస్తూ ఉన్నాను. పూర్తిగా పెట్టను కానీ ఫస్ట్ ఫ్లేవరు అంటే కొంచెం టేస్ట్ తెలిసిందనుకోండి, తర్వాత మనం పెట్టేటప్పుడు అంత ఎక్కువ ఇబ్బంది పెట్టదని చెప్పేసి మేము తినేది ప్రతిదీ జస్ట్ ఊరికే అలా నాకిస్తూ ఉన్నాను. ఇంకా మా వాడికి టిఫిన్స్ అయితే చెప్పాను కదా, ఈసారి అయితే వైట్ ఇడ్లీ బయట నుంచే తెప్పిస్తున్నాను లేండి, వాడు ఒక్కడికే కదా అని చెప్పేసి టిఫిన్లు మార్చి మార్చి వాడికి ఏదైతే ఇష్టమో అది వాడిని మూడ్ని బట్టి కొంచెం కొంచెం పెడుతూ ఉన్నాను. టిఫిన్ ఏమీ వద్దు అంటే ఇలా పాలు బ్రెడ్ పెడుతూ ఉన్నాను. మొత్తానికి ఈ ఫైవ్ డేస్ వాడు అన్నం తినలేదు అని చెప్పేసి ఏదో ఒక రూపంలో ఇలా వాడికి ఇష్టమైందిగా కొంచెం కొంచెం బతిమలాడి పెడుతూ ఉన్నాను. నిజంగా పిల్లలకి ఏదైనా బాగాలేదు అంటే భలే నరకమండి ఆ తల్లిదండ్రులకి.